ఎక్కువగా పూజలు చేసేవారికే కష్టాలు కన్నీళ్ళు ఎక్కువ ఉంటాయి అంటున్నారు ఇది వాస్తవం అంటారా కానీ వాస్తవానికైతే పూజలు చేసే వాళ్ళే కష్టాలు ఎదుర్కొంటున్నారు పూజలు చేయని వాళ్ళు చాలామంది అద్భుతంగా ఉంటున్నారు అనే మాట మీరన్నమాట చాలామంది నోళ్లలో ఉంటుంది పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎన్నో పూజలు చేస్తున్నాము ఈ స్తోత్రాలు చదువుతున్నాము దీపారాధన చెయ్యండి మనం వంట మొదలు పెట్టము సాయంత్రం కాగానే మళ్ళీ దీపారాధన చేస్తాము ఎన్ని చేస్తున్నా మన ఇంట్లో మనకెందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి ఆలోచించే వాళ్ళు ఉన్నారు మరి పక్క వాళ్ళు చూసినప్పుడు వాళ్ళు ఏమి చేయకపోయినా వాళ్ళు చాలా గొప్పగా చదువుకుంటున్నారు పిల్లలు గొప్పగా చేసే బిజినెస్లో బాగా డబ్బులు సంపాదిస్తున్నారు అసలు పొద్దున ఏ ఎనిమిదింటికో వేస్తారు అప్పుడు పనులు అవుతుంటారు స్నానం చేయకుండానే వంట వండుతుంటారు బెడ్ మీద కూర్చొని తింటుంటారు అయినా వాళ్ళ ఇంట్లో ఎన్ని ధర్మశాస్త్రాల్లో బెడ్ మీద కూర్చొని తింటే లక్ష్మి ఉండదు అని అంటుంటారు స్నానం చేయనితో వంట చేస్తే అది శుచిగా కాదు అంటుంటారు